హత్యలు జరుగుతున్నాయి అంటున్నారు కదా, మీరు ఎన్ని చూసారండి?
ఎవరు?
మీరు ఎన్ని హత్యలు
ఎవరు? ఒక పులివెందుల్లో, ఒక కడపలో, ఒక ప్రొద్దుటూరులో నేను చూడంగా ఫ్యాక్షన్ జరగలే. ఈ రోజు ఫ్యాక్షన్ జరుగుతుంది. గ్రామాలు విడిచిపెట్టి హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను చూసిన పల్నాడులో ఒక వ్యక్తి సంక్రాంతి పండగ రోజు పండగ కోసం అని తన భార్య ఆరోగ్యం బాగాలేదని వస్తే ఆ వ్యక్తిని చంపినారు. సల్మాన్ అనే వ్యక్తిని, సామాన్యమైన కార్యకర్త, ఆయన డబ్బున్నోడు కాదు, నోకటి కాదు.
అంటే బాగా చేశారా?
అంటే భయపెట్టాలని మీ ఉద్దేశం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా
పల్నాడు నన్ను మరి తోట చంద్రయ్యని గొంతు కోసినప్పుడు ఎవరు చంపారు?
ఎవరు? ఎవరు? కుటుంబాల హత్యలే వాళ్ళవి.
అదేనన్నా మీ సల్మాన్
కుటుంబాల హత్యలే. ఎవరు? కుటుంబాల హత్యలే.
సల్మాన్ కుటుంబం కాదు అది.
కుటుంబాల హత్యలే.
కుటుంబం హత్యలు కాదు ఇది.
నువ్వు నిరూపిస్తావా?
మరి కుటుంబం హత్యలా?
నువ్వు నిరూపిస్తావా? ఇదే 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 పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి హత్య కేసులో నాకు తెలిసిన నిజం చెప్తున్నా. వాళ్ళ జరిగిన 2014-19 నుంచి ఎలక్షన్లో జరిగిన గొడవల్లో వాళ్లకు వాళ్ళే ఆ స్కార్పియో వెనకల కూడా TDP నాయకునికి స్టిక్కర్ ఉంది, జేబీఆర్ స్టిక్కరు.
ఏయ్! అయ్యా స్వామి
వాళ్ళు వాళ్ళే హత్యలు చేసుకొని ఈరోజు కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పవర్ను, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హోదాను తట్టుకోలేక, జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కూడా అడుగు పెట్టలేకపోయినాడు. అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి క్రేజు. ఆ క్రేజును తగ్గియాలని చెప్పి, ఆ క్రేజును వద్దని చెప్పి, ప్రజలకు వాళ్ళకు అండగా ఉంటున్నారని చెప్పి, పేదలకు వాళ్ళు అండగా ఉంటున్నారని చెప్పి ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వాళ్ళ తమ్ముని అరెస్ట్ చేసినారు. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ చేసిన రోజున ప్రతి పల్లె కదిలింది, ప్రతి ఊరు కదిలింది, ప్రతి మండలం కదిలింది. ఆ నాయకులు తప్పు చేసింటే ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరఫున ఎవరైనా వస్తారా?
బెయిల్ ఎందుకు రాలేదు మరి?
ఎవరైనా నాయకుడు వస్తారా? పేదవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దేవుడా
మీరు చెప్పేది బాగానే ఉంది అనుకుంటున్నాం ఏమండి?
బెయిల్ ఎందుకు రాలేదు?
కదా? దేవుడా కదా?
వాళ్ళందరూ
ఇది ఒక్కటి చెప్పు, ఇది ఒక్కటి చెప్పు.
151 సీట్ల నుంచి 11 సీట్లకి ఎందుకు వచ్చేసారు మీరు?
ఎవరు ఎవరు ఇప్పుడు ఒకటే చెప్తా, 150 నుంచి 11 సీట్లు అంటున్నా కదా,
వైసీపీ.
కొద్ది ముందుకు.
150 నుంచి 11 సీట్లు అంటున్నా కదా. మా రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి TDP తప్ప ఓట్లు వేరు. బీజేపీ పార్టీ గెలిచింది. ఎక్కడో చిత్తూరులో పోటీ వెళ్తే బీజేపీ గెలిచింది, ఒంగోలులో బీజేపీ గెలిచింది, ధర్మవరంలో బీజేపీ గెలిచింది. బీజేపీ గెలిచే ఛాన్సెసే లేదు. దీనికి మాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచింది, ఈసారి అయితే కాదు. ఇది మాకు పక్కా ఫ్యాక్ట్. ఈరోజు ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను ఒక్కరిని కాదు మాట్లాడేది.
మరి అంటే 151 నుంచి పోనీ 100కు ఎందుకు రావచ్చు, 11 సీట్లకు వచ్చేసినట్టే ప్రజలు తిరస్కరించినట్ట కాదా?
ఎవరు ఆ రోజు ఏ పార్టీ ఉన్నది? 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు, తెలుగుదేశం పార్టీ ఒకటే ఉన్నది, బీజేపీ పార్టీ లేదు. ఈసారి బీజేపీ పార్టీ, జగన్ పార్టీ, మూడు పార్టీ వచ్చినాయి, జనసేన పార్టీ, ఇన్ని పార్టీలు వచ్చినాయి. ఇన్ని పార్టీలు వచ్చి ఈరోజు వచ్చినాయి.
ఇప్పుడు సొంత అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న చెల్లెలు గారు ఎంతో సపోర్ట్ చేశారు,
మెల్ల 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 మెల్ల, తొందర లేదు.
ఎవరు ఇప్పుడు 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 కుటుంబం
తల్లి గారు ఎంతో సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు ఎందుకు లేరు వాళ్ళు కూడా సొంత కుటుంబంలో ఉన్నవాళ్ళు?
అన్న ఫ్యామిలీలో వద్దన్న రాజకీయంలో.
ఇది మీరు చూసేది ఇదే. మీరు ఏం
This is not
నువ్వు ఉండవా?
ఏంటంటే
వెళ్ళిపోతావా?
correct అన్న, this is not correct
జగన్మోహన్ రెడ్డి గారి గురించి న్యాయంగా మాట్లాడేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల గురించి
మరి అంతే.
please అన్న.
మాట్లాడేటప్పుడు ప్రజలకు ఏం చేసిన దాని గురించి మీరు
ఇది ఒక్క మాట అన్న,
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎందుకు బయటకు వచ్చారు?
మాట్లాడరు. మీరు ఏం మాట్లాడతారంటే విజయసాయి
ఇది ఒక్క మాట అన్న.
విజయసాయి రెడ్డి గారు నెంబర్ 2 ఆయన.
రెడ్డి ఎందుకు పోయినాడు, సొంత.
వెళ్ళిపోతావా?